గుడ్ మార్నింగ్ అందరికీ. గొండే నేను పొద్దున్న పొద్దున్న లెగిసిన వెంటనే మొత్తం సామాన్లు అన్ని కిచెన్ మొత్తం క్లీన్ చేసి ఇంకా అన్నంకైతే పెట్టేశాను. ఇటు పక్క అయితే బర్బాటి కూరకు పెట్టాను. బుజ్జిగాడికి చిన్న ముక్కలుగా కట్ చేశాను, దీంట్లో అన్నం కలిపిద్దామనేసి. ఇంకా మా బుజ్జిగాడు వెళ్ళి స్నానం చేయడానికి వెళ్ళాడు. ఇలా ఖుషి టీవీ వేయమన్నాడు, వేస్తాను. క్లైమేట్ చూడండి, ఎండ అయితే రాలేదు ఇంతవరకు, చల్లగా ఉంది. చిన్న మేఘాల్లాగా అంటే మబ్బులాగా ఉంది, అది మంచులాగా ఉంది. ఇటుపక్క చూడండి మామిడికాయ చెట్టు ఎంత బాగుందో, పూత పూస్తుంది. ఉగాది కల్లా ఎన్ని మామిడి పళ్ళు వస్తుందో తెలియదు కానీ చాలా అందంగా అనిపిస్తుంది నాకు. అందు వీడియో తీస్తున్నా. అయితే అయిపోయింది, ఓరిచేసుకున్నాను. కొంచెం బిగ్గుగా ఓరిస్తాను, ఎందుకంటే కొంచెం కూరలో కలిపినప్పుడు ముద్దగా కాకుండా పొడి పొడిగా ఉంటే టేస్ట్ ఉంటుంది అనేసి. కూర అయితే అయిపోయింది. ఇలా అన్నం కలిపడమే. గుండె ఇలాగైతే రైస్ కలిపేసి దగ్గర చేసి కొంచెం ఉప్పు కారం చూసుకొని మళ్ళీ బాక్స్లో వేసుకోండి. ఇక్కడైతే రెడీ అయిపోయి కరెక్ట్గా 8 అయింది. ఇంకా టిఫిన్ తినడమే. చక్కగా రెడీ పడి బాక్స్ కూడా రెడీ అయిపోయింది, బ్యాగ్లో పెట్టాను. టైం కూడా ఆయన అయితే బుజ్జిగడికి అయితే ఇడ్లీలు తెచ్చారు. ఇందులోనే చట్నీ ఇడ్లీ వేస్తారు. మా ఆయన అయితే తర్వన్ బో తింటున్నారు. అప్పడాలు అయిపోయింది రెండు, కనిపించట్లేదు అప్పడాలు కానీ. ఇదిగోండి ఒక చీకడం కూడా ఆడ ఒక చీకడం తినేస్తున్నాడు. అయితే బ్యాక్ వాయిస్ వినిపించింది, ఫ్రంట్ కనిపించలేదు అనుకుంటున్నారు. లేదంటే కొంచెం పని వల్ల కనిపించలేదు. ఇంకా స్కూల్కి ఇబ్బంది పడకని బుజ్జిగాడు వెళ్ళిపోయాడు. ఇంకా అక్కడికి ఒక 10-15 నిమిషాల తర్వాత ఆగేసి ఇంట్లో పని అంతా చేసుకొని గుమ్మం నీట్గా కడిగేసి ముంగట ముగ్గేసుకున్నాను నీట్గా. సో రొటీన్గా మీరు చూసిందే. ఇంకా పద్మ ముగ్గేసాను. వేడి నీళ్ళు పెట్టుకొని స్నానం చేసి కాస్త దేవుడు దండం పెట్టుకొని టిఫిన్ తినేసాను. పొద్దున్న మా ఆయన ఏమో బుజ్జిగడికి ఇడ్లీ తెచ్చారు, దాంట్లో 2 ఇడ్లీలు నేను తినేసాను. ఇంకా టీ పెట్టుకున్నాను, వంట చేయాలి ఇంకా తర్వాత. ఇంకా ఎక్కువేం లేదు, అన్నమైతే ఉంది. రెండు నెత్తళ్ళు ఉల్లికాయలు వండుదామని చూస్తున్నాను, లేకపోతే ఏంటంటే ఉల్లికాయలు మా ఆయన ఏటి వండమని ఫోన్ చేస్తాను. ఫోన్ చేసిన తర్వాత అప్పుడు ఏటి వండమంటే అది వండుతాను. ప్రస్తుతానికైతే టీ మరుగుతుంది. ఇంకా మా ఆయన అయితే ఫోన్ చేశారు, ఏం వండుతాను అనేసి. ఎండ్రాయిలు ఉల్లికాయలు కాంబినేషన్లో వండుతున్నాను. ఇదైతే సూపర్గా ఉంటుంది. ఇంకా చికెను అండ్ వండుకోవచ్చు, చికెన్ వండుకోవచ్చు, ఇంకా నెత్తళ్ళు వండుకోవచ్చు, ఎండ్రాయిలు వండుకోవచ్చు. బాగుంటుంది, టేస్ట్ అయితే బాగుంటుంది. పచ్చిమిరపకాయలు అయితే వేయకండి, ఎందుకంటే కనిపించవు. ఉల్లిపాయలు మాత్రం వేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే స్టార్ట్ చేశాను నేనైతే. ఉప్పు పసుపు వేసి ఇలా దగ్గరికైన వరకు ఉడికించి బాగా కడిగేసి నెత్తళ్ళు వేసుకోవాలి. ఇంకా నెత్తళ్ళు అయితే కడగలేదు, ఇవి మొత్తం వేగిపోవాలి ఫుల్గా, అంటే దగ్గర పడిపోవాలి ఈ ఉల్లికాయలు అనేవి. కొంచెం మూత పెట్టుకొని మనకోండి, తొందరగా అయిపోద్ది, ఉడికిపోద్ది. ఈలోగా మనం నెత్తలు కడిగిద్దాం. కొంచెం కొత్తిమీర కడిగేసి వేసేస్తే అయిపోద్ది. ఉప్పు కారం పసుపు గరం మసాలా వేసుకుంటే అయిపోయినట్టుగా. అయితే నా కూర అయితే రెడీ అయిపోయింది, ఉల్లికాయలు ఎండ్రాయిలు కర్రీ. ఇప్పుడు మేము తినడానికి సిద్ధమైపోయాము. మళ్ళీ అన్నం వేడి వేడిది వండాను, కొంచెం తగ్గించి వండాను పొద్దున్న. నేను చెప్పు అంతే.
చెప్పను,
ఎంత బాగా చెప్పావు నాయన.
నువ్వే కదా చెప్పను, గుడ్ ఈవినింగ్ అని చెప్పాను అన్నావు, నేను మాట్లాడనని చెప్పినావు.
అయితే మాట్లాడైతే చెప్పు అయితే.
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్. ఇప్పుడే డ్యూటీ నుంచి అయితే వచ్చారండి. వచ్చేసరికి మా ఆవిడేమో ఏదో చేసేస్తున్నట్టు ఇల్లు ఉడుస్తుంది. దానికోసమేమో నేను కష్టపడుతున్నా, నువ్వు హోంవర్క్ రాయించాను. మనకి ఎంతలో తలనొప్పి అని చెప్పి బాబుకి మా బుజ్జిగాడికి హోంవర్క్ రాయించాను. మొత్తం రోజు 2-3 గంటలు రాయిస్తుంది నవ్య.
రోజు నేనే రాయిస్తున్నా.
నేనైతే పావు గంట 2 నిమిషాల్లో క్లోజ్ చేస్తున్నా.
అందుగురించి మా ఆయన చేతను రాయించమా.
మళ్ళీ నేను చెయ్యి కూడా పట్టుకోలేక ఆడే రాయిస్తాడు మొత్తం అన్ని కూడా. చాలా ఎక్సలెంట్ రాసాడు. ఇప్పుడేమో ఆడుకుంటాడు హ్యాపీగా. అంతే.
నానే హాయ్ చెప్పు నాన్న. హాయ్. డ్యూటీ నుండి వచ్చాక ఇద్దరు బుజ్జిగాడు అండ్ మా ఆయన కలిసి బయటకు వెళ్తున్నారు. ఎక్కడికో ఏటో అడిగినా కనీసం చెప్పరు.
మేము పునుకులు తింటాము, పానీపూరి తింటాము, మా నోహికి చాక్లెట్ కొంటాం.
అమ్మా మరి నా
నీకు వీలైతే మిర్చి బజ్జీ తెస్తాం, లేకపోతే లేదు.
అమ్మ నాయన అవునా, ఏం చేస్తాం, బ్యాడ్ లక్ మంది.
దా నోహిరా.
మా ఆయన బండి రైజింగ్ చేస్తున్నారు. ఏలు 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 ఏలు. అలాగే వద్దా ఏమి? Bye bye. ఇద్దరైతే వచ్చారు. బుజ్జిగడికేమో చాక్లెట్ కొన్నారు, మంచి చాక్లెట్. మా ఆయన అయితే ఎగ్ రోల్ అయితే తెచ్చుకున్నారు. ఎగ్గేనా, ఎగ్ పఫ్ తెచ్చుకున్నారు. నాకేమో మిర్చి బజ్జీ తెచ్చారు. ఇది ఎక్కడ న్యాయమంటే నువ్వు ఇదే అడిగావు కాబట్టి నేను ఇదే తెస్తానని చెప్పారు. అవునా కాదా?
అవన్నీ చూపెత్తాం, అలామో మనం తిండిపోతాం.
అవును, రోజు తింటే తిండిపోతాము, ఎప్పుడో తింటాము.
ఎప్పుడో తింటాం.
అది వీడియో తీయడం వల్ల ఏంటంటే వాళ్ళకి అనిపిస్తుంది మనం రోజు తినేస్తున్నాం, లావెక్కిపోతున్నాం, అవి ఇవి అంటారు. మనకు తప్పదు, మరి ఏం చేస్తాం.
ఇప్పుడే వచ్చినంటే మా నవ్య అయితే పెద్ద లిస్ట్ ఇచ్చింది. దానికోసం అని చెప్పేసి jiomart ఆర్డర్ పెట్టాను. ఇదేంటంటే నాకు jiomart చిన్న ఆప్షన్ ఉంది, అంటే వేరే పాసిబుల్ ఉంది. 15 డేస్కి ఒకసారి పేమెంట్ చేసుకోవచ్చు. అందుకని మంత్లీకి ఒకసారి 2 టైమ్స్ గ్రాసరీస్ పెట్టుకుంటాను. 15 డేస్కి ఒకసారి పేమెంట్ చేస్తాను నేను jiomart. పే లేటర్ ఆప్షన్ ఉంది. ఎందుకంటే ఫ్రెండ్స్ మా నోహి కోసం ఏంటి నన్నవి నోహి,
చూపెట్టాలి.
ఏ దరువులు పడితే కానీ ఉండవా?
ఇది ఒకటి ఏంటో నాకు తెలియదు కానీ
హైడ్ అండ్ సిక్ బోర్బర్న బిస్కెట్ ప్యాకెట్లో.
ఇది ఊదొత్తులు ఒకటి, టమాటాలు, తర్వాత ఏంటంటారు పలుకులు, ఆయిల్, మూందాలు, పెసరపప్పు, గోధుమ పిండి, ఇది మినపప్పు.
ఇలా సర్లే, ఇలా కవర్లో ఉన్నవేటి?
బిల్లేమంటే పద్దిస్తున్నాడు చేస్తాను ఏంటో తెలియదు నాకు కూడా.
ఇదిగోండి బెండకాయలు కూడా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాము. కొంచెం తెలివితేటలు రావాలని చెప్పేసి.
ఎవరికి
ఇంకెవరికి నాకు నిన్ను కంట్రోల్ చేయాలంటే ఆ తెలివితేటలు రావాలి, అందుకోసం అన్నాను.
మళ్ళీ దొండకాయలు ఇచ్చేసాడు.
కోడి అమ్మని చూడండి, ఇది మరీ దారుణం. ఒక 2-3 తీయ కాయలు తీయ.
ప్రతిసారి అలాగే చేస్తున్నాడు. నే దొండకాయలు అంటే
నెయ్యి దొండకాయలని ఫోటో పెట్టాడు, తీరా చూస్తే ఈ దొండకాయలు ఇచ్చాడు. ఇదేంటిదే నెయ్యి దొండ?
రెండోసారి ఇది.
మన నవ్యకి ఇష్టమో నెయ్యి దొండకాయలు అయితే.
చాలా ఇష్టం. ఎన్ని తింటే ఎక్కువ ఇష్టపెడతాను
అందుకే అది రెండు, ఇది మూడోసారి దెబ్బ వేయడాలుగా. నువ్వు ఆ బిస్కెట్ నాకు ఇచ్చి ఇంకెందుకో పారేస్తుంటా. మనిషికి దరువులు పడితే కానీ సెట్ అవ్వరు. ఇదిగోండి ప్రజెంట్ అయితే ఇవి తీసుకున్నా. ఇంకా రేపు వెళ్ళి కూరగాయలు మొన్న తెచ్చాను, అవి అయిపోతే అప్పుడు తెస్తే సరిపోతాయి.
సరిపోతుంది అలాగా.
ఇవన్నీ ఒక నెల రోజులకి వచ్చేస్తాయి. ఇవే
మనకి ఎక్కువ రోజులుగా వస్తాయి.
ఇవే చూడండి, నెల రోజులకి ఈ సామాన్లు 750 రూపాయలు.
ఎందుకంటే మనకి
మా మెయింటెనెన్స్ ఇలా ఉంటుంది.
మాకు ఎందుకంటే మా ఇంటి నుంచి ఏదంటే చింతపండు వస్తుంది, కొనేస్తే పని లేదు. బోల్డు రకాలు వస్తున్నాయి కానీ మనకు కొనే పని లేదు.
ఇక్కడ నరవలో కొనుక్కుంటాము, రైతు బజార్కి వెళ్ళి తెచ్చుకుంటున్నాము. సో దానివల్ల ఇంకా అవసరం లేదు. కానీ చూసారు మా నవ్య మాత్రం 700తో మెయింటైన్ చేస్తుంది, గ్రేట్ కదా. మీరు కూడా ఇలా మెయింటైన్ చేస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
రైస్కి అయితే పెట్టాను, అవుతుంది. కొంచెం పొద్దున్న వండాను కదా, ఆ రైస్ ఉంది. ఇదిగోండి, ఇది కొంచెం ఇది కొంచెం సరిపోతుంది. అలాగా చారు కొంచెం చేశాను. బుజ్జిగడిగేమో వాళ్ళ టీచర్ ఏమో కొంచెం చారు వేయండి మేము కలుపుతాం లేండి అన్నారు. అందుగురించి ఆ డబ్బాని తెచ్చాను. కాస్త సొంటి ఉంది, వాసన వస్తుంది, కొంచెం నీళ్ళు వేయండి అన్నారు. అందుగురించి వేసి ఉంచాను దాంట్లోనే. ఇంకా ఎగ్స్ అయితే తెచ్చారు మా ఆయన. ఒక 3 గుడ్లు వండేసామనుకుని చక్క తినేయవచ్చు. అయితే తీసాను, అయిపోయింది. ఇటు పక్క అయితే కూర అయితే అయిపోయింది, మంచి టేస్ట్ అయితే అది బాగుంది. చారు అయితే అయిపోయింది. వండి టైం అయితే 8:20 అయిపోయింది. బుజ్జిగడికి ఇప్పుడు తినిమించాము అనుకోండి, కొద్దిగా కడుపులో కూడా అరుగుతుంది. కళ్ళు అయితే చూడండి రెడ్గా ఉన్నాయి, బజ్జుడిపోతాడు ఇటు. తినిమించేస్తే ఒక పని అయిపోద్ది ఆడికి. భోజనాలు అయితే అయిపోయింది, బుజ్జిగడిది నాది అయిపోయింది. వాళ్ళ నాన్న తిన్నాను సరే కడుపు కొంచెం ఉబ్బరంగా అనిపిస్తుంది అవి అన్నారు. సరే అండి తినొద్దులే అండి అనేసాను, బలవంతం ఎందుకు పెట్టాలనేసి. ఇంక బుజ్జిగడి చక్క తినేసాడు. కొంచెం కూర అన్నం కలిపి కొంచెం చారు పెట్టాను, కొంచెం అలవాటు అయింది అది తినడం కూడా అయిపోయింది. ఇంకా పాలు కూడా అచ్చిపెడతాను, నైట్ పూట అడుగుతాడు ఇబ్బంది పెడతాడు అనేసి ఆ సైడ్కి ఉంచాను. ఆ సైడ్కి గ్లాసు మూత పెట్టి ఉంచేస్తాను. కన్నాలు పుట్ట ఉంటుంది చూడండి, వేడి గాలి బయటికి వెళ్ళడానికి అది పెట్టేశాను. ఇంకా ఇంకా ఎక్కడ ఎత్తి పెట్టేసాను. ఇంకా రేపు అలారం మోగగానే ఇంక లేచిపోయి క్లీనింగ్లు టీలు అవన్నీ చేసుకొని ఇంకా పనులు చేసుకొని క్యారేజ్ ఇంకా ఉన్నవే అన్నీ రొటీన్వే ఇంకేముంటుంది. కానీ కొద్దిగా తొందరలో లేచిపోతాను నేనైతే 5:30కి లేచిపోయి పనులన్నీ స్టార్ట్ చేసుకుంటా. ఇంకేటి ఆలోచన అంటే ఏం వండాలి, అది ఆలోచన. ఏటి వండితే అది తినగలడు, ఏటి వండితే అది తినగలడు, అది ఆలోచన ఉంటుంది నాకు. చూడాలి ఎప్పుడు లేచిన దాన్ని బట్టి ఏది తొందరగా అయిపోతుందో చూడాలి. బీరకాయ ఉన్నట్టుగా ఉంది, బీరకాయ కొంచెం కట్ చేసి కూరలాగా వండేసి అన్నం కలిపేసి ఆ చారు బాటిల్ ఉంది కదా కొంచెం చారు వేసి ఇంకా బ్యాగ్లో పెట్టేస్తే ఆ టీచర్లు కొద్దిగా కలిపేసి పెడతారండి. ఆ భయం లేదు. అందుగురించి నాకు నిశ్చింతగా ఉన్నాను, భయం లేకంట నాకు ఫుల్ హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఆ స్కూల్లో జాయిన్ నుంచి చాలా హ్యాపీగా ఉన్నాను. మాటలు కానీ ఇది కానీ తెలియనివి అడుగుతాడు, అవి ఏం చెప్పిన వరకు ఒప్పుకోడు, అది హ్యాపీ నాకు. అందుకు చాలా హ్యాపీగా ఉంటుంది ఆ స్కూల్లో జాయిన్ అయిన నుంచి. హాయ్ చెప్పు.
Hi hi. ఈ వీడియో కూడా ఇక్కడితో ఎండ్ చేసేస్తాను. మా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసుకొని, షేర్ చేసుకొని, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. రేపు బ్లాగ్లో కలుసుకుందాం. Okay, bye, good night.